విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం చిట్టి వలస సంఘివలస తగరపు వలస శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య బ్రాహ్మణ పురోహిత అర్చక సంఘం వారి ఆధ్వర్యంలో తగరపు వలస మార్కెట్ ఎదురుగా గల కట్కన్ రామారావు గారి ఖాళీ స్థలం నందు లోక కళ్యాణార్థం రుద్రాభిషేక సహిత రుద్రహోమం గాయత్రి హోమం ఘనంగా సంఘ సభ్యులతో నిర్వహించారు మీడియాతో జగద్గురు ఆది శంకరాచార్య బ్రాహ్మణ పురోహిత అర్చక సంఘం మాట్లాడుతూ శంకరుని అవతారమైన ఆదిశంకరాచార్య బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘ సభ్యుల లోక కళ్యాణార్థం భూలోకం సర్వ ఉపద్రములను తొలగి జనలు సుఖ సంతోషాలతో ఉండికి ఈ కార్యక్రమాలు చేయించున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు దార్లపూడి కైలాసం సిద్ధాంతి మేక శంకర శర్మ అధ్యక్షులు రామాయణం బుజ్జుకామేశ్వర శర్మ ఉపాధ్యక్షులు నేతేటి శశిభూషణ శర్మ కోశాధికారి పెంట వెంకటరమణ శర్మ కార్యదర్శి ముత్నూరు రాజేష్ శర్మ సభ్యులు భోగపురపు కార్తికేయ శ్రీనివాస్ ధర్లపూడి కామేశ్వర శర్మ బూరాడ అజయ్ కుమార్ రామాయణం రామాయణం మారుతి ప్రసాద్ శర్మ తదితరులై ఉన్నారు 何 <music> అనుకొని బ్రాహ్మణ ఆలసిద్ధాచారి సంక్షేమించాను అందరూ కూడా తగలవచ్చి వంచ లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో చిక్కువ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఒక పక్షంగా చేరి ఇది నాలుగో సంవత్సరం కావస్తుంది ఇప్పుడు నాలుగు సంవత్సరాలు మొట్టమొదటిగా రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ప్రారంభించడం జరిగింది ఇంతకుముందు కూడా సంఘం ఉన్నప్పటికీ కూడా కొద్దిగా పెద్దలందరూ కూడా ఆ సమయంలో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో బిజీగా ఉన్న మేము మళ్ళీ ఒక సమయం అనుకుంటూ నిర్ణయం నిర్మించుకోవాలి అనుకునే ఉద్దేశంతో చేసుకుంటున్నాం అందులో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా మనకేంటంటే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది రుద్రాభిషేకము వృద్ధ హోమము అలాగే గాయత్రి హోమము అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మన జగద్గురు ఆదిశంకరాచార్య కార్యక్రమం ఆదిశంకరాచార్య సంబంధించి ఒక కార్యక్రమం రూపొందించాలి అందులో అందరం కూడా బ్రాహ్మణులందరూ కూడా పాల్గొని ఒకే లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నాం దాంట్లో భాగంగానే ఒక సంవత్సరం వృద్రాభిషేకాలు ఒక సంవత్సరం సామూహిక ఉపనయాలు బ్రాహ్మణులందరూ కూడా ఉచితంగా ఉపనయాలు కూడా గత రెండు సంవత్సరాలు క్రితం చేయడం జరిగింది మరి మధ్యలో రుద్రాభిషేకాలు కూడా నిర్వహించడం జరిగింది ఒక సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం సహితంగా రుద్రాభిషేకం సంవత్సరం చేయడం జరిగింది ఈ సంవత్సరం రుద్రాభిషేకాలు వృద్ర హోమాలు నిర్వహించడం జరుగుతుంది గ్రామాలందరూ కూడా లోక కళ్యాణార్థం చేసే ఏ కార్యక్రమం కూడా కరోనా అనేటువంటి అలాంటి సమయాల్లో కూడా మనం ఇలా లోక కళ్యాణార్థం కార్యక్రమాలు చేయడం వల్ల పూర్వ కూడా ఆనందదాయకంగా ఉండడానికి గురించి అలాగే బ్రాహ్మణులందరూ కూడా ఒకే పాటపై ఉండి గ్రామాల పక్షపాతం లేకుండా అందరినీ కూడా చక్కగా కురవడానికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసి సంఘంలో ప్రతి ఒక్క బ్రాహ్మణులు కూడా ఒకే విధంగా ఒకే ఆలోచనతో ఉండాలని చెప్పి రాజశేఖర గారిగా ఈ బ్రాహ్మణ సంఘాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ సంఘం ద్వారా బ్రాహ్మణులందరూ కూడా సమత్వంగా ఉండి ఈ పత్ర ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కూడా ఆదివారి ఐశ్వర్య అభివృద్ధి చెందాలని చెప్పి లోక అర్థం ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ సంవత్సరం ఇక్కడ మన మార్కెట్ ఎదురుగా ఉండేటువంటి కళగం రామారావు గారి ప్రదేశంలో ఈ యొక్క రుద్రాభిషేకాలు నిర్వహించడం అలాగే రుద్ర హోమము గాయత్రి హోమము చేయడం వల్ల మన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంబంధించి దేశం సంబంధించి ఒక జిల్లాకి సంబంధించి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఆ యొక్క అని చెప్పి బ్రాహ్మణులుగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం లోవ కళ్యాణం అర్థం చేసుకున్నాం దీంట్లో ప్రథమంగా పెద్దలైనటువంటి గురుగారులు ఉన్నారు అలాగే గారు మధ్య రమణ గారు శంకర్ గారు గౌరవ సహాదారు అధ్యక్షుడుగా ఉన్నారు అలాగే అధ్యక్షులైనటువంటి మన రామాయణ పుష్కరామేశ్వరావు గారు అలాగే మిగతా పెద్దలందరూ కూడా మేధా కూడా ఉన్నారు ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఇక ఉపాధ్యక్షుడు గారుభూషణ్ శబ్ గారు అలాగే కాశ్మీర్ గా రాజేష్ ముగ్గో రాజేష్ ఒక కార్యదర్శి గారు ఇలాగే విశ్వేశ్వరరావు గారు అలాగే బాల నేను శ్రీనివాస్ నేను అదేవిధంగా మహిళ పక్క సబ్బరి పద్దెనిమిది కూడా ఉండడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే వివాహ కళ్యాణార్థం प्राथे <laughs>